యుద్ధం కావాలా వద్దా?
యుద్ధం కాదన్న, ఇంకా అనకూడదు కానీ ఆ మాట, ఆ నాయనలని కోస్తే ఆ పార్ట్ ఏదో తెలియాలంటే కూడా pakistan వాళ్ళకి అది వాళ్ళ బాడీ పార్ట్లా లేకపోతే కాదా అనే ఒక యుద్ధం అనేది జరగాలి ఖచ్చితంగా ఇప్పుడు ఉండే ప్రజెంట్ సిచ్యువేషన్స్లో.
ఆల్రెడీ మనం వాటర్ సప్లై ఆపేసాం, కొన్ని ట్రాన్స్పోర్ట్ సప్లై ఆపేసాం.
అవును అవును.
తినడానికి తిండి లేదు. కానీ వాళ్ళు ఏమన్నారంటే మీ మోడీని చంపేస్తాం డైరెక్ట్ వార్నింగ్, మోడీని చంపేస్తాం డైరెక్ట్ వార్నింగ్ ఇచ్చారన్న.
ఒక తెలుగు సామెత గబ్బు, అదే ఒక సామెత ఉంటుంది తెలుగులో, అదేంది గబ్బు మాటలు. కానీ నేను దాన్ని సింపుల్గా చెప్తా, కొడదామని వస్తారు కానీ కొట్టించుకొని పోతారు. అది వాళ్ళ గుంటనక శాస్త్రాలు. ఎందుకంటే ఇప్పుడు ఎప్పుడైతే వాటర్ని ఆపినామంటే దానికి యాక్ట్ ఆఫ్ వార్గా వాళ్ళు ప్రకటించుకున్నారు అది వార్గా. దాని తర్వాత డైరెక్ట్గా అదేది వాటర్ని ఆపేసినందుకు మోడీ గారి ప్రాణాన్ని తీస్తాము, రక్తాలుగా జలపాతం మేము సృష్టిస్తాము అవి ఇవన్నీ మాట్లాడి మాటలు. ఇప్పుడు గతంలో చూసుకుంటే కూడా వాళ్ళ చీఫ్ మిలిటరీ మాట్లాడినాక కరెక్ట్గా 4-5 డేస్కి ఇది పహల్గామ్ అటాక్ జరగడం చూసినాం. ఇవన్నీ వాళ్ళ వాళ్ళు ఉద్రిక్తత రేపి ఏం చేయాలి అంటే వాళ్ళకంటూ వాళ్ళ కంట్రీకంటూ ఒక పేరు సంపాదించుకోవాలనేసి మన ఇండియాకి మన యుఎస్ఏ వాళ్ళు ట్రంప్ వాళ్ళు వచ్చినప్పుడు కూడా పేరు సంపాదించుకుందాం అనేసుకొని ఇదంతా చేస్తున్నారు. కానీ ఖచ్చితంగా ట్రంప్ మన మోడీ గారు మాత్రం ఖచ్చితంగా గట్టిగా స్పందిస్తున్నారు దీని మీద. ఆల్రెడీ మన సౌదీ అరేబియా మన వాళ్ళందరూ అదైతే ఐఆర్ఎస్ విక్రాంత్ ఎయిర్ క్రాఫ్ట్ కూడా నావీ క్రాఫ్ట్ కూడా పెట్టడం చూసుకున్నాం కాబట్టి పడితే మాత్రం గట్టిగా పడుతుంది ఈసారి.
ఒక సైడు బలిచిస్తాన్, ఒక సైడు ఇండియా.
అవును,
ఎదుర్కొనే సత్తా పాకిస్తాన్కు ఉందంటావా?
ఒకటి ఇంట్లో కొట్టుకోవాలా, ఒకరిని అత్తగారి ఇంట్లో కొట్టాలన్నట్టు సిచ్యువేషన్ ఇప్పుడు. కొడితే అది మ్యాప్లో కనపడకుండా పోతుంది, అయితే గ్యారంటీ చెప్తా.
ఇప్పటికే 10 మంది
వీళ్ళు కొట్టినా మ్యాప్లో కనపడదు, మనం కొట్టినా మ్యాప్లో కనపడదు. ఉక్కిరి బిక్కిరి అయ్యి చచ్చిపోయే, అంటే వాళ్ళకి తినడానికి కూడా లేనప్పుడు అదే ఏం లేనాకు ఎగిరి ఎగిరి పడుతుంది అంటారు చూడు, అట్లా అది కూడా ఏమీ లేదు, తినడానికి లేదు వాళ్ళకి, ఏమీ లేకపోయినా ఎవరు సపోర్ట్, ఏ దేశం నుంచి సపోర్ట్ రావట్లా. ఇంకా దేనికి వీళ్ళు ఇంతగానం చేస్తున్నారో అర్థం కావట్లేదు.
తినడానికి తిండి లేదు, మిగతా సంపంగినోడే.
అది ఖచ్చితంగా అయితే
ఇప్పుడు మన వాళ్ళు సింధు నది ఆపేశారు కదా, మీరు సింధు నది ఆపిరు, మేము అదే దాంట్లో ఇండియన్స్ రక్తం బారిస్తామంటున్నారు వాళ్ళు.
అవును హిందూ, అవునవును అదే వాళ్ళు చెప్తున్నాను కదన్న, వాళ్ళకి మదం అంటే
దాన్ని ఎట్లా చూడొచ్చు? అంటే వాళ్ళకి అంత ఉందా ఇండియన్స్ రక్తం బారించేంత ఉందా వాళ్ళకి?
ఏముందన్న, వాళ్ళకి ఏముంది మిలిటరీలో, మన దాంట్లో మిలిటరీలో వాళ్ళకి 1/4 ఉంది, 1/3 ఉంది వాళ్ళకి. మనకి వాళ్ళకి ఏమి అడ్వాన్స్ మిసైల్స్ కూడా లేవు. మనకి ఇజ్రాయెల్, రష్యా, యుఎస్ఏ వీళ్ళందరూ
మరొక పక్క భారతీయుల రక్తమంతా ఉడుకుతుంది, యుద్ధంకు డైరెక్ట్ మనమే పోతాం అన్నట్టుంది.
మనము సామాన్యక ప్రజలం,
కానీ మోడీ మాత్రము చాలా స్లో ఉన్నాయి నిర్ణయాలు అనుకోవచ్చు.
అదే మనం సామాన్యక ప్రజలము. మనకు దాని వెనక ఏం జరుగుతుంది, మోడీ గారు కానీ మన అమిత్ షా గారు కానీ వీళ్ళు ఏం మాట్లాడుతున్నారు, ఏం చేస్తున్నారు అనేది మనకి చెప్తున్నారు. అది మనకి నిదానంగా అనిపిస్తుంది, కానీ వాళ్ళు కూడా పక్కా ప్లానింగ్ పకడ్బందీగా ఉన్నారు. వాళ్ళు మన బార్డర్స్లో అంటే వాళ్ళ బార్డర్స్లో మన వరకు మన సరిహద్దు ఏడి వరకు ఉంటుందో అన్నీ, అంటే ఆన్ the spot ఏదైనా జరిగినా సరే మన మన బార్డర్ వరకు అంతా మన వాళ్ళనంతా సెట్ చేసి పెట్టినారు. మోడీ గారి ఆదేశం వరకు మనం వెయిట్ చేయాలి.
ఇంతకుముందు యుఎస్ పాకిస్తాన్కి సపోర్ట్ చేసింది, ఇప్పుడు ఇండియాకి సపోర్ట్ చేస్తుంది కదా, ఎట్లా చూడాలి?
అవునవును, అది మంచి సైన్సే. ఎందుకంటే ఇప్పుడు యూఎస్ మనకి బడ్జెట్ విషయంలో కానీ మనకి టారిఫ్ విషయంలో కానీ మనకి అంతో ఇంతో అనుబంధాలు ఉన్నాయి కాబట్టి యూఎస్ మనకి ట్రంప్ మనకి సహకరించడం అయితే మనకి చాలా మంచిది అది.
భారత్కి స్నేహాన్ని కోరుకుంటుంది.
అవునవును,
చైనా సైలెన్స్ వెనక ఏందంటావు వ్యూహం ఏందంటావు?
<laughs> ట్రంప్ నోరు మూపించుకొని ప్యాక్ చేసి పంపించింది అంతే చైనాని.
చైనా సైలెన్స్ వెనక.
అందుకనేసి ఇప్పుడు చైనా ఎట్లుందంటే పాకిస్తాన్కి సపోర్ట్ చేస్తే ఏడే ఇండియా మళ్ళీ ఇండియా యూఎస్ఏ రష్యా వాళ్ళు మా మూడు కంట్రీస్ వాళ్ళ మీద పడతారని వాళ్ళు నోరు మూసుకొని కూర్చున్నారు. ఇదే కరెక్ట్ Time మన ఇండియాకి పాకిస్తాన్ని గుద్దితే ప్రపంచ పటంలో పాకిస్తాన్ లేకుండా పోవాలి.
అంటే ఇప్పుడు ఐక్యరాజ్య సమితి అయితే చర్చలు నార్మల్గా చేసుకోండి, యుద్ధాలు వద్దంటారు. మనం ఏం చేస్తే బాగుంటుంది బ్రదర్?
అవును, యుద్ధం చేయాలా. ఎందుకంటే 3 వార్స్ జరిగినాయి మనవి, ఇండియా ఇండో పాక్ వారు 3 జరిగినాయి. మూడిట్లో మన ఇండియానే గెలిచింది. అయినా కూడా వీళ్ళు ఏం లేకుండా ఇట్లా మన దగ్గరికి వచ్చి మన తెలియని అమాయకులని ప్రజల్ని చంపడము, టూరిస్టులకు పోయినప్పుడు ఇవన్నీ పద్ధతి కాదు. ఇది ఒక్కసారి వేట్ భారీగా పడితేనే ఆ పాకిస్తాన్ ఇప్పటికే 2 ముక్కలుగా డివైడ్ అయిపోయింది. ఒకవేళ ఇప్పుడు గిట్ట బుల్చిస్తాన్ అవతల నుంచి మన ఇండియా యువతల నుంచి కొడితే ప్రపంచ పటంలో పాకిస్తాన్ లేకుండా చేయడమే కరెక్ట్ నన్ను అడిగితే.
రేవంత్ రెడ్డి మాటలు మన పాక్ ఆక్రమిత కాశ్మీర్ని తెండి మేము సపోర్ట్ చేస్తాం అన్నాడు కదా, దీన్ని ఎట్లా చూస్తాం?
అవును అవునవును అన్న మంచిదేనా. ఎందుకంటే సాటి మానవత్వాన్ని సాటుకున్నాడు. ఎందుకంటే ఇప్పుడు మన రాహుల్ గాంధీ గారు కూడా మన మోడీ దగ్గరికి వచ్చి ఈ టెర్రరిస్ట్ పైన ఎంత దూరమైనా సహకరిస్తాం మేము కూడా అనేసి చెప్పడం.
pakistan ఇంకా తీవ్రంగా అది కావాలని కుట్రతోనే చేసినారు. క్షమాపణలు చెప్పే అవకాశం అయితే pakistan లేదు. మనం కానీ క్షమించే అవకాశాలు అయితే లేదు. ఖచ్చితంగా రిటర్న్ అటాక్ చేయాలి. చేస్తేనే పాకిస్తాన్కి బుద్ధి వస్తుంది. మనం రిటర్న్ అటాక్ చేయకుండా సైలెంట్గా ఉన్నామంటే వీళ్ళు సైలెంట్గా ఉండాలని వాళ్ళు ఇంకో చోట అటాక్ చేసే ప్లాన్ కానీ చేయొచ్చు 100%. అందుకే మనమైతే చేతులు ముడుచుకొని సైలెంట్గా అయితే ఉండకూడదు.
అంటే ఇప్పుడు అక్కడ ఉన్న ఒక అధికారి అయితే మీరు వాటర్ ఆపేస్తే మేము రక్తపాతం చిందిస్తామని చెప్పి మాట్లాడుతున్నాడు, దీన్ని ఎట్లా చూడొచ్చు?
pakistan కంటే 100%, 100కి 200% స్ట్రాంగ్ ఉన్నది మన ఆర్మీ. ఆర్మీ లేని చోట వాళ్ళు ఏం దొంగదాపుకి వచ్చి దెబ్బ తీశారు. వాళ్ళు ఎవరు సెక్యూరిటీ లేని చోట అది దాక్కుని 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 వచ్చి అదే రియల్గా కామన్ ప్రజలు బ్రో. వాళ్ళు వాళ్ళ దగ్గర వెపన్స్ ఉండవు, ఏముండవు. వాళ్ళతో దాడి చేస్తే ఏమొస్తుంది చెప్పండి. అదేదో దమ్ము ఉంటే ఆర్మీతో ఫేస్ టు ఫేస్ రమ్మని చెప్పండి. అది దమ్ము లేదు పాకిస్తాన్కి, దొంగ దెబ్బలు తీస్తూ ఉంటారు.
అంటే ఇప్పుడు మన వాళ్ళు రియాక్ట్ కావాలంటే ఎట్లా బ్రో? ఇప్పుడు ఇలాంటి చిన్న చిన్న కొంచెం స్లో ఉన్నట్టు అనిపిస్తుంది. భారతీయులేమో బాగా ఉద్రేకంతో ఉన్నారు, కానీ పరిపాలకులు మాత్రం కొంచెం తేడా ఉంది. ఎలా రియాక్ట్ అయితే బాగుంటుంది?
అదే అదే బ్రో, పరిపాలకులు వాళ్ళు ఏం ఆలోచిస్తున్నారో మన మోడీ తాత కానీ తెలియదు, కానీ 100% దీనికైతే మనం చర్యలు తీసుకోవాల్సిందే. ఖచ్చితంగా వారు సృష్టించాల్సిందే. వారు మొదలు పెడితేనే ఇదైతే అవుతుంది. వారు లేకుండా సైలెంట్గా శాంతియుతం చేయాలంటే ఇదైతే ఆగేది కాదు, వాళ్ళు ఆగరు.
అంటే ఎట్లా బ్రో, ఎట్లా అంటే వాళ్ళని ఏం చేస్తే బాగుంటుంది? రిలీజియన్ చెక్ చేస్తూ చాలా దారుణంగా మట్టు పెట్టారు కదా, వాళ్ళని ఎట్లా చేస్తే బాగుంటుంది?
చాలా దారుణంగా మనం మత కలహాలు అవేం లేకుండా మనం అందరం కలిసి ఉంటే వాళ్ళు పర్టికులర్గా రిలీజియన్ చెక్ చేసి దీన్ని మత కలహాలు సృష్టించాలి, మనలో మన గొడవలు పెట్టాలి అనే రీజన్తో చేస్తున్నారు కాబట్టి సైలెంట్గా ఉన్నారు బ్రో. ఎవరైతే దీనిలో అందరినీ మన భారతీయుల్ని చంపేశారో వాళ్ళని వెతికి వెతికి మరి నరికి నరికి చంపాలనేది మా ఉద్దేశం. 100% వాళ్ళని చంపితేనే అప్పుడు పాకిస్తాన్కి భయం అనేది పడుతుంది ఖచ్చితంగా. ఎవడు దొరికితే వాడు.
ఏంటంటే ఇలాంటివన్నీ మనం శాంతంతో, మనం శాంతితో, ధర్మంతో, దేశం మీద ప్రేమతో మనం ఎవరిని ఇబ్బంది పెట్టకూడదని. ఇప్పటిదాకా మన దేశం ఏ పక్క దేశం మీద పోలా, ఆ భూమి మాకు కావాలని లాక్కోవడం పోలా. మన దేశం మీదకి ప్రతి దేశం రావడం కానీ మనం మాత్రం ఎక్కడికి పోం. దేనికి? శాంతం, అందరినీ ప్రేమిద్దామని, అందరినీ సమానంగా చూద్దామని ఉద్దేశంతో మనం చేస్తాం కాబట్టి ఇలా ఉన్నాం. కానీ ఒక్కసారి ఒక్క రోజు అంతే, పాకిస్తాన్లో 30 కోట్ల మందిని ఒక్క రోజు యుద్ధం చేస్తే ఒకే దెబ్బ అనమాట అయిపోద్ది. కానీ రిక్వెస్ట్ ఏంటంటే ఎప్పటికైనా దేశంలో అందరం సమానంగా ఉందాము. ఇప్పుడు పాకిస్తాన్ని చంపడం అదేం పెద్ద మ్యాటర్ అయితే కాదు, ఒక రోజు. కానీ చంపి వచ్చిన తర్వాత మళ్ళీ యథావిధిగానే ఉన్నోడు లేనోడు అని తేడా అంట, అది మాత్రం అది ఉండకూడదు. అది ఇంక నుంచైనా ఈ దుర్ఘటన జరిగిన దగ్గర నుంచైనా దేశంలో అందరం సమానంగా ఉందాం. తక్కువ కులమని ఎక్కువ కులమని, తక్కువ జాతి ఎక్కువ జాతి ఏం వద్దు.
మరి వాటర్ ఆపేసినందుకు మోదీ గారు శ్వాస ఆపేస్తామని చెప్పి స్టేట్మెంట్ ఇచ్చారు, దాని మీద ఏమంటారు?
అదే దీని మీద ఎన్ని ఏంటంటే ఆయన్ని ఎవడేం చేయగలుగుతాడు చెప్పండి. అసలు మోడీ గారిని ఈ ప్రపంచంలో కానీ ఎవడని టచ్ చేయలేడు అంతే. అవన్నీ ఏంటంటే అది మరుగుతూ ఉంటాయి అంతే.
ఉమ్,
అవన్నీ కామడ, అవన్నీ ఇంకా జోకులేనా అంతే.
ఉమ్.
ఆయన్ని ఏం చేయలేరు. మోడీ గారిని టచ్ చేసే దమ్ము ఎవడికొని చెప్పండి, ఎవడి వల్ల కాదు అది.
ఇప్పుడు టెర్రరిస్టులను ఏం చేయాలంటారు మరి?
ఖచ్చితంగా చంపాలి, చంపదాం.
ఉమ్, ఉమ్,
వాళ్ళ టెర్రరిస్టులను చంపడం ఎంత అన్నది ఒక రోజు చాలన్నా.
ఉమ్,
టెర్రరిస్టుల్ని చంపి వచ్చిన తర్వాత అయినా దేశంలో తక్కువ జాతి ఎక్కువ జాతి అనేది లేకుండా అందరూ ఒకటే జాతి అని బానిస్తే బాగుంటుంది అంతే.
ఉమ్,
టెర్రరిస్టులను చంపడం ఏముంది చెప్పు, పక్క దేశం మీద యుద్ధం చేయడం ఎంతసేపు అది, గంట చాలు అది, లేదా ఒక రోజు చాలు, ఒక వారం చాలు, ఒక నెల చాలు అంతే. ఒక నెల రోజులు pakistan మొత్తం క్లియర్ అయిపోద్ది, అసలు ప్రపంచ పట్టణంలో లేకుండా పోద్ది అంతే. కానీ ఏం ప్రయోజనం చెప్పు, అది చంపతాం వస్తాం బాగానే ఉంటుంది, మళ్ళీ యథావిధిగానే ఇక్కడ అంట తక్కువ జాతి ఎక్కువ జాతి ఏం ప్రయోజనం కదా. నువ్వు ఆ దేశం చంపి ఏం ప్రయోజనం, ప్రపంచాన్ని ఆక్రమించి ఏం ప్రయోజనం, ఎవరికేడా ఏం ప్రయోజనం లే.
ఉమ్.
అది ఖచ్చితంగా నువ్వు దేశంలో ఉన్న ప్రజలందరూ సమానంగా చూస్తే అందరం ఒకటే అని చెప్తే అప్పుడు మాత్రం అవుతుంది. కానీ.